అందరూ కూడా పెద్ద ఎత్తున కూడా రోడ్లు ఎక్కుతున్నటువంటి పరిస్థితి. ఆ నేపథ్యంలోనే చిలకలూరిపేట నియోజకవర్గంలో కూడా ముస్లిం సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున కూడా మరి రోడ్ ఎక్కినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాము. సో కాబట్టి దానికి మద్దతు ఇస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి మేమందరం కూడా ముస్లిం పెద్దలందరూ కూడా మద్దతు ఇద్దామని చెప్పి వీళ్ళు చేస్తున్నటువంటి ఈ ప్రొటెస్ట్ని మేము సపోర్ట్ చేస్తూ వాళ్ళకు భరోసానిద్దామని చెప్పి ముస్లిం సోదరులందరూ కూడా మద్దతు ఇవ్వడానికి మరి యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. మరి చూస్తూ ఉన్నాం మనము, ఏదైతే లోక్సభ కావచ్చు, రాజ్యసభ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా అక్కడ లోక్సభలో కావచ్చు, రాజ్యసభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీనికి వక్ఫ్ బిల్కి సంబంధించినటువంటి అమెండ్మెంట్కి వ్యతిరేకంగా ఆల్రెడీ ఓటేయడం జరిగింది. ముస్లిం పక్షపాతిగా మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ దీనికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ వేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఆర్గ్యుమెంట్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి నేను ఒకటే అడుగుతా ఉన్నాను, కేంద్రంలో భాగమైనటువంటి టీడీపీ ఏదైతే ఎన్డీఏలో పార్ట్ అంటున్నాం కదా, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా, మరి టీడీపీ వాళ్ళు మాలాగే సుప్రీంకోర్టులో వాళ్ళు కూడా దీనికి అగేన్స్ట్గా పిటిషన్ వేయగలుగుతారని నేను టీడీపీ వాళ్ళని ప్రశ్నిస్తున్నాను. అలాగే రెండోది మనం చూసినట్టయితే ఏదైతే మేము ముస్లింలకు సపోర్ట్గా ఆ అమెండ్మెంట్ని వ్యతిరేకిస్తూ మరి మేము ఏదైతే ఓట్ చేసామో మనం చూసినట్టయితే ఇక్కడ మరి వీళ్ళంతా కూడా ముస్లింలతో ఓట్లు వేయించుకొని ఈ రోజు ముస్లిం ప్రజలందరినీ కూడా రోడ్ల మీదకి ఇచ్చినటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. కాబట్టి దీన్ని ఏ విధంగా టీడీపీ సమాధానం చెప్తుందనేటువంటి ప్రశ్నని మేము టీడీపీ వాళ్ళని అడుగుతా ఉన్నాము. కాబట్టి ఎక్కడ చూసినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిం పక్షపాతి, ముస్లింలకి ఏ కష్టం వచ్చినా కూడా ముందుంటాము. అలాగే ఈ పోరాటాన్ని ఇంతటితో ఆపము, అవసరమైతే పెద్ద ఎత్తున ఇంకా కూడా చేయడానికి ఇంకా కూడా ఏ విధమైనటువంటి అండా ఉండాలో అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింల మేలు కోసం నిలబడుతున్నటువంటి వ్యక్తి తెలియజేస్తారు.